హాయ్ అండి. ఈ భోగి మీ జీవితాలలో భోగభాగ్యాలను తీసుకురావాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు మీ బంధుమిత్రులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే గొబ్బెమ్మలు పెట్టాలి, ముగ్గులైతే వేయడం అయిపోయింది. ఇంకా నాకు వచ్చినట్టు చేశానండి ముగ్గులైతే. సో నేనైతే గొబ్బెమ్మలు పెట్టి వాటికి నవధాన్యాలండి, అన్ని తీర్ల ధాన్యాలు కలిపి అందులో రేగ్గాయలు కూడా వేయాలి. ఇంకా కొన్ని పువ్వులు కూడా వేసామండి. ఇంకా గొబ్బెమ్మల కాడనైతే పోయడం జరుగుతుంది. ఇంకా నా ముగ్గులు చూడండి, మనం ముగ్గు మధ్యలో వేసినాక ఖచ్చితంగా కడలు అనేటివి ఖచ్చితంగా వేయాలంట అండి. సో మనం ముగ్గుకు సపరేట్ కడలు వేసినాక మిగతాది మళ్ళా వేరే ముగ్గు వేసుకున్నా వేసుకోవచ్చు. ఇలాగా కలర్లు అయితే నేను ఈ విధంగా నింపానండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ముగ్గులో పెట్టాను. ఇంకా కడపల్లో కూడా అటు కడకు ఇటు కడకు పెడుతున్నానండి. ఇదైతే ప్లాస్టింగ్ ఇంకా కంప్లీట్ కాలేదండి, షాప్ కాడ కింద కొంచెం వర్క్ ఉంది. సో అది సమయం అనుకూలించినప్పుడైతే అది శుభ్రం చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ గౌరమ్మకు పువ్వులు, నవధాన్యాలు, రేగు పండ్లు కూడా వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అందరూ ఆనందంగా ప్రతి ఇంట్లో పండుగలు జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఇంకా చూడండి, నాకైతే ఒక గౌరమ్మ తక్కువ పడుతుంది, ఒక గొబ్బెమ్మ తక్కువ పడుతుంది, అందుకోసమని ఇక్కడ ఉంది ఎక్స్ట్రా. ఇంకా పేడ అయితే ఇంకా ఉందండి. నేనైతే గౌరమ్మని చేస్తున్నాను. ఇలాగా అరచేతిలో పెట్టుకొని చేయాలండి, ఎంత చక్కదనం గౌరమ్మ పెండతో అరచేతిలో పెట్టుకొని చేయడం. చూడండి, మళ్ళీ మనం పిండి పూస, గరక పూస, ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టినాక పిండి పూస, గరక పూస అయితే పెట్టుకోవాలి గౌరమ్మకి. చూడండి, ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇంకా నిండుగా పెట్టాలండి. సో నాకైతే ఒక్క గౌరమ్మ తక్కువ పడ్డది లాస్ట్కి. ఎంత పెట్టినా గౌరమ్మ గౌరమ్మేనండి. ఇంకా గరకపోస పెట్టాను, ఇంకా పిండి పూస కూడా పెట్టుకోవాలి. ఇదేనండి పిండి పూస అంటే. ఇవి పెట్టాలి మనం సాంప్రదాయంగా. నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా ఫ్రెండ్స్, ఇవే వాడకంలో ఉంటాయి ఎక్కువ. సంక్రాంతి వచ్చిందంటే గొబ్బెమ్మలు, రేగు పండ్లు. చూడండి, నేను ఒక ఇదంతా పట్టుకొచ్చారండి మా వాళ్ళు. ఇంకా బాగా ఉంది ఆకిలిని అంతా చూపెట్టలేదు. సో అన్నిటికీ సరిపోయింది, ఇంకా మిగిలింది ఇంకా గరక పిండి పూసలన్నీ కూడా. చూడండి, నేనైతే ఒక గౌరమ్మని చేసుకొచ్చాను, తక్కువ వడ్డ కాడి పెడదామని. చూడండి, ఇదే గౌరమ్మ తల్లి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా అయితే స్నానాలు కాలేదు. గొబ్బెమ్మలు, ముగ్గులు రంగులు నింపుడు గొబ్బెమ్మలు పెట్టుడు అయినాక ఇంకా స్నానాలు చేసి దేవుళ్ళ పూజలు అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఆకిలి నిండా మొత్తం పరిశానండి. మా అమ్మ చెప్పేదండి చిన్నప్పుడు, మా పెద్దవాళ్ళు అయితే ఎట్లేసేది తెలుసా, చేతులతోనే ఇట్లా భూమికి ఆనబెట్టి ఇట్లా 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 వేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మనం గిరకలు ఉపయోగిస్తున్నాం, కానీ మా అమ్మ మొత్తం ఆకిలి అంతా వరిసేదండి, ఇట్లనే ఇట్లా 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 వరిసేది. ఎందుకో అనుకొని ఒకసారి అయితే అడిగాను మా అమ్మను.
చూడండి, ఇటు కడపల్లా అటొకటి ఇటొకటి గౌరమ్మ, అటు ముందు కడపల్లా కూడా అటొకటి ఇటొకటి పెట్టాను నేను.
ఇలాగా రేగు పండ్లు, నవధాన్యాలు, గౌరమ్మ కాడ పువ్వులు చక్కగా ఇలాగ వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఆకిలి మొత్తం పరిసాను. మధ్యలో ఒక పువ్వు వేసి సైడ్లు చిన్నగా ఇలాగ డెకరేషన్ చేశానండి. సో నాకు ఇంతే సాధ్యమైందండి, నా శక్తి తగ్గట్టు నేను చేయగలిగాను. ఫ్రెండ్స్ చూడండి, గొబ్బెమ్మలు వాకిళ్ళు ఎంత అందంగా ముస్తాబైనాయో ఈరోజైతే. అందరూ వాకిళ్ళు కూడా పేడతోని కల్లాపి చేసి ఆకిలి నిండా ముగ్గులే వరిసామండి. ఇంకా అందరూ పరుస్తారు ఇవాళనైతే. ప్రతి ఇంట్లో హ్యాపీగా అందరూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నా ముగ్గులైతే చూడండి, ఇగో ఇలాగా అంతటా పరిసానండి. మా అమ్మ అయితే చెప్పేది, ఖాళీగా ఉన్న కాడ వచ్చి పందులు బొరదాయి అనేది అప్పట్లో నేను చిన్నప్పుడు అడిగినప్పుడు అయితే. నేనైతే అదే వర్షంలో పండగ వచ్చినప్పుడు ఇలా అంతా పరిచేస్తానండి. ఇలా నేనైతే గిరకతోనే చేశానండి. మా అమ్మ అయితే ఏ చేయితోనే ఇట్లా ఇట్లా పరిచేది. చూడండి, వాకిళ్ళు ఎంత అందంగా ముస్తాబైనాయో. అక్కడ రాకేసానండి బ్యాగ్, చూడండి అక్కడ రాక వేసాను. ఎంత చక్కగా అనిపిస్తుంది వాకిలి మొత్తం ముగ్గులు వరుసగా. ఈ అబ్బాయి అయితే సైకిల్ తెచ్చి పెట్టాడండి అక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూడండి, సైకిల్ తీయమని అడిగాను కానీ ఏ ఇంకా తీసుకుపోతా ఆగాగు, ఇది కొనుక్కున్నాక అన్నాడు షాప్కి వచ్చిన అబ్బాయి. ఓకేనండి. సో చూడండి, చాలా ఆనందకరంగా అనిపిస్తుంది వాకిళ్ళని చూస్తేనైతే. చూడండి, ఇలాగా రంగులు నింపితే ముగ్గు చాలా కళ వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయండి ఫ్రెండ్స్. ఈ అబ్బాయి అయితే సైకిల్ తీయమని చెప్పాను కూడా, మళ్ళీ కూడా తీయలే. ఏమోనండి, ఇంకా ఒకటి రెండు సార్లు చెప్పాను, ఇంకా తీయలేదు. ఇక ఏమనలే, సప్పుడేక నేనే ఊరుకున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఎక్కడ రాక ఇక వెళ్తున్నాను, ఎక్కడ రాక వేసాను అనేది చూడండి. ఇంత దూరం వేసాను ఇట్లాగా గిరకతోనేనండి. అప్పుడు పెద్దవాళ్ళు అయితే చేతులతోని వేసేవాళ్ళు. చక్కగా వేసుకుంటే ఆకిలి ఎంత అందంగా ఉన్నాయో ఇవాళనైతే. సో చూడండి, నేనైతే ఇంకా ఇంటి ముందట ఇంకా ఇటు దిక్కు ముందట కూడా వేసానండి ఇలాగా. ఇంకా రంగుల కవర్లు, ముగ్గులు చూడండి. Okay friends, thank you for watching.